హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. rava laddu నార్మల్గా పాలు కలిపి చేస్తూ ఉంటాం. టూ త్రీ డేస్ కంటే ఎక్కువ రోజులు మనకి స్టోర్ ఉండదు. కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి, స్మెల్ కూడా రాదు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. అదే ప్యాన్లో టూ కప్స్ బొంబాయి రవ్వ, వన్ అండ్ హాఫ్ కప్ ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. ఎండు కొబ్బరి తురుము ఆప్షనల్. రవ్వ కొబ్బరి తురుము లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాము. మరొక గిన్నెలో two cups sugar, one cup water వేసి బాగా మరిగిన తర్వాత యాలకుల పొడి వేసి ఒకసారి కలుపుకొని తీగ పాకం వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించిన కొబ్బరి రవ్వ మిక్చర్ని పొయ్యి మీద పెట్టుకొని కొంచెం కొంచెంగా పాకం వేస్తూ కలుపుకోవాలి. మొత్తం పాకం వేసేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలుపుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. రవ్వ ఉండకట్టినట్లు వస్తే లడ్డు రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసి మనం లడ్డు చుట్టుకుంటే వన్ వీక్ వరకు నిల్వ ఉండే rava laddu రెడీ. ఇవి ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.